అక్కినేని నాగార్జున గారు ఈ పేరుతో మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో అనేక రకాల వివాదాల్లో చిక్కుకుంటున్నారు అక్కినేని నాగార్జున గారు. మొదట నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ చేసి చాలా రోజుల పాటు వారి ఎంగేజ్మెంట్ టాపిక్ పైన హాట్ టాపిక్గా నడిచారు నాగార్జున గారు. సమంతకు అన్యాయం చేశారని, నాగచైతన్యకు శోభితతో ఎంగేజ్మెంట్ చేయడం ఏంటి నాగార్జున గారు అంటూ కొన్ని రోజులు వివాదాలు నడిచాయి. ఆ తరువాత ఎన్ కన్వెన్షన్ హాల్లో కూల్చివేత, అక్రమ ఆస్తుల విషయం, అలానే ఇన్ని కోట్లకు పడగలెత్తడానికి నాగార్జున గారికి ఇంత తక్కువ సమయంలో ఎలా కుదిరింది అంటూ ఆస్తుల వివాదాలు ఇలా సోషల్ మీడియాలో ఒకటి తరువాత మరొకటిగా నాగార్జున గారు హాట్ టాపిక్గా మారారు. ఇక ఇటీవలే బిగ్ బాస్ సీజన్ 8ని కూడా పూర్తి చేసుకున్నారు. ఒకవైపు బిగ్ బాస్ని హోస్టింగ్ చేస్తూ కోట్లలో సంపాదిస్తూనే మరోవైపు పిల్లలిద్దరికీ పెళ్లి మార్గాలు పట్టాడు నాగార్జున అంటూ చాలా రకాల వ్యాఖ్యలే వచ్చాయి. చిన్న కొడుకు అక్కినేని అఖిల్కి ఎంగేజ్మెంట్ చేయగా రెండవ పెద్ద కొడుకుకి నాగచైతన్యకు నటి శోభితనిచ్చి ఈ మధ్య అన్నపూర్ణ స్టూడియోస్లో ఎంతో ఘనంగా వివాహం కూడా చేశారు. ఒకవైపు డబ్బులు సంపాదిస్తూనే మరోవైపు ఫ్యామిలీని భలే మేనేజ్ చేస్తున్నారు నాగార్జున గారు అంటూ కొంతమందితో కాంప్లిమెంట్స్ తీసుకుంటున్నా మరికొంతమందితో నాగార్జున గారు విమర్శల్ని ఎదుర్కొంటున్నారు. అయితే తాజాగా నాగచైతన్య అలానే నటి శోభిత వివాహం అన్నపూర్ణ స్టూడియోస్లో అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం ఎదురుగా వివాహం జరిగిన సంగతి తెలిసిందే. అతి తక్కువ బంధుమిత్రులు అలానే స్నేహితుల మధ్య ఈ వివాహం కన్నుల పండుగగా జరిగింది. ఈ వివాహం తరువాత కొడుకు అలానే కోడలితో కలిసి శ్రీశైలం వెళ్లిన నాగార్జున గారితో ఈ మధ్య 15 రోజులు అంటే వారి పెళ్లి జరిగిన 15 రోజుల తరువాత నాగార్జున గారి పైన అలానే కోడలు శోభిత పైన కొన్ని వివాదాలైతే బయటకు వస్తున్నాయి. అయితే ఈ వివాదాల విషయం పక్కన పెడితే నాగార్జున గారు నాగచైతన్య భార్య అయిన శోభిత గారి జుట్టు సదరటం చాలా వరకు కాంట్రవర్సీగా మారింది. ఇక గుడికి వెళ్ళిన తరువాత నాగార్జున గారి పైన విపరీతమైన కామెంట్స్ వచ్చాయి ఆ వీడియోకి. నాగార్జున గారు అలానే నాగచైతన్య అలానే శోభిత ముగ్గురు కలిసి శ్రీశైలం దర్శించుకోవటానికి వెళ్ళినప్పుడు శోభిత జుట్టును విరపోసుకొని ఉంది. ఇక హారతి తీసుకున్న సమయంలో పక్కన నాగచైతన్య శోభిత జుట్టుని సరిచేయకుండా నాగార్జున గారు సరిచేయటం చూస్తూ శోభితను కన్న కూతురులా చూసుకుంటున్నాడు నాగార్జున గారు అంటూ చాలా మంది కామెంట్స్ చేస్తే మరికొంతమంది బ్యాడ్ కామెంట్స్తో నాగార్జున గారిని ఏకి పారేశారని చెప్పాలి. ఇక నాగచైతన్య భర్తనా లేకపోతే నాగార్జున గారు భర్తనా అర్థం కావట్లేదు అంటూ పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టారని చెప్పుకోవచ్చు. అలానే నాగచైతన్య నాగార్జున శోభిత ఇద్దరు కూడా ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. సమంతను మొదట వివాహం చేసుకుని రెండవ వివాహంగా నటి శోభితనైతే నాగచైతన్య వివాహం చేసుకున్నారు. సమంతను ప్రేమించి 2017లో వివాహం చేసుకుని 2021లో విడాకులిచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. వీరి విడాకుల తర్వాత నటి శోభితను ప్రేమించి ఈ మధ్య అన్నపూర్ణ స్టూడియోస్లో ఆ తాతగారు విగ్రహం ఎదురుగా నాగచైతన్య వివాహం చేసుకున్నారు. ఈ వివాహాన్ని నాగార్జున గారు అతి తక్కువ బంధుమిత్రుల సమేతంగా ఎంతో చక్కగా జరిపించారు. ఈ వివాహానికి సంబంధించిన ఫొటోస్ని కూడా అభిమానులతో నాగార్జున గారు షేర్ చేసుకుంటూ కొడుకు కోడలు జీవితం బాగుండాలి అంటూ ఆశీర్వదించారు. అయితే నాగార్జున గారు ఇలా వరుస వివాదాల్లో చిక్కుకోవడం అనేది అక్కినేని కుటుంబంకు చాలా బాధగానే అనిపిస్తుంది. కోడలింటి పైన వచ్చిన నెగిటివ్ కామెంట్స్ పైన నాగార్జున గారు ఇక స్పందిస్తారు అనేంత వరకు వెళ్తున్నాయని చెప్పాలి. వివాహం జరిగిన 15 రోజుల తర్వాత నటి శోభిత సంబంధించిన అక్కినేని కుటుంబంతో శోభిత ఉన్న విధానం కానీ ఇదంతా కూడా నాగార్జున గారు త్వరలోనే అభిమానులకి తెలియచేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ కాంట్రవర్సీ టాపిక్స్ అన్నవి రోజు రోజుకి ఎక్కువ అయిపోతున్నాయి. అలానే ఆ వీడియోని ఇప్పుడు వైరల్ చేస్తూ నాగార్జున గారిని ఏకిపారేయటం అన్నది సరైనది కాదు. ఇక బిగ్ బాస్ సీజన్ 8ని హోస్టింగ్ చేస్తూ ఒకవైపు ఫ్యామిలీని మేనేజ్ చేస్తూ మరోవైపు ఎన్ని వివాదాలున్నా కెరియర్ పైనే ఫోకస్ చేస్తున్నారు నాగార్జున గారు. ఈ వయసులో కూడా ఎంతగానో కష్టపడుతూ తండ్రి ఇచ్చిన ఆస్తిని 3 రెట్ల పాటు ఎక్కువ చేస్తూ కొడుకులిద్దరిని మేనేజ్ చేస్తూ నాగార్జున గారు ఇటు సినీ రంగాన్ని అలానే అటు బుల్లితెరని కూడా ఈక్వల్గా మేనేజ్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇక అక్కినేని అఖిల్కి కూడా ఈ మధ్య ఘనంగా ఎంగేజ్మెంట్ని జరిపించారు. త్వరలోనే ఈ వివాహంకి సంబంధించిన అప్డేట్ని కూడా అభిమానులకి తెలియచేయబోతున్నారు నాగార్జున గారు. అయితే నాగార్జున గారు ఇప్పటికే టాలీవుడ్ ఇండస్ట్రీలో మన్మధుడుగా ఎంతో మంది హీరోయిన్స్తో సాన్నిహిత్యంగా ఉంటారంటూ నాగార్జున గారికి సంబంధించిన టాపిక్స్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గానే ఉంటాయి. కానీ ఇక తాజాగా నాగార్జున నాగచైతన్య భార్య శోభిత విషయం పైన వస్తున్న ఈ టాపిక్ పైన నాగార్జున గారు ఖచ్చితంగా స్పందించవలసిందే. ఎందుకంటే వివాహం జరిగిన 15 రోజుల తరువాత పాత వీడియోస్ని తీసుకొచ్చి ఇలా దరిద్రమైన కామెంట్స్ చేయడం సరైనది కాదు అంటూ అక్కినేని అభిమానులు మాత్రం చాలానే ఫీల్ అవుతున్నారు. అయితే అక్కినేని వారి ఇంట కోడల్ని ఎప్పుడు నాగార్జున గారు కూతుర్లానే భావిస్తారని, అలానే అప్పట్లో సమంతను కూడా అంతే ఆప్యాయంగా చూసిన సమంత నాగచైతన్య విడిపోయిన తరువాత ఆ స్థానంలోకి వచ్చిన శోభితని కూడా తన కూతురులానే భావిస్తున్నారంటూ తెలియజేస్తున్నారు కొంతమంది అక్కినేని వారి అభిమానులు. కానీ ఆ వీడియోస్పై ట్రోలింగ్ మాత్రం అక్కినేని వారి అభిమానులకి నచ్చట్లేదని చెప్పుకోవాలి. ఇక అక్కినేని నాగార్జున గారు వరుస ప్రాజెక్ట్స్, అలానే ఒకవైపు బిజినెస్లతో, మరోవైపు రియాలిటీ షోస్తో, ఒకవైపు సినిమాలతో చాలా బిజీగా ఉంటారు. అలానే ఈక్వల్ ప్రయారిటీ ఫ్యామిలీకి కూడా ఇస్తూ కొడుకులు ఇద్దరి కోసం కూడా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే ఇద్దరు కొడుకుల్ని సెటిల్ చేయాలనేది అక్కినేని నాగార్జున గారి కోరిక అని చెప్పుకోవాలి. ఇక సినీ రంగ ప్రవేశం నాగచైతన్య చేసి కొన్ని సినిమాలతో సక్సెస్ అయినా సరే అక్కినేని అఖిల్ పరిస్థితి మాత్రం ఇంకా అడపాదడపా సినిమాలతోనే ఉంది. ఇక మరో 3 ప్రాజెక్ట్స్ని అక్కినేని అఖిల్ ఒప్పుకున్నట్టు త్వరలోనే ఒక్కొక్కటిగా ఆ సినిమాలు కూడా రిలీజ్ అయ్యి ఏవైనా హిట్ అయ్యి హిట్ ట్రాక్లో ఒకవేళ అక్కినేని అఖిల్ కనుక పడినట్లయితే నాగార్జున గారి భారం కాస్త కూస్తో తీరిపోతుంది. ఎన్ని కోట్లకు పడగలెత్తినా కొడుకుల్ని సెటిల్ చేయలేదు అనే బాధ అక్కినేని నాగార్జున గారికి బాగా ఉందని తెలుస్తుంది.
అయితే ఇద్దరు కొడుకులకి మొదట అక్కినేని అఖిల్కి ఎంగేజ్మెంట్ జరగటం, అది బ్రేక్ అవ్వటం, రెండవసారి ఎంగేజ్మెంట్ జరగడం, నాగచైతన్యకు మొదట ప్రేమించి వివాహం చేసుకొని సమంతకు విడాకులిచ్చి రెండవ భార్యగా ఇప్పుడు శోభితను వివాహం చేసుకోవటం, ఒకవైపు ఫ్యామిలీ లైఫ్స్లో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా నాగార్జున గారు వాటన్నిటినీ సర్దుకుంటూ కొడుకుల్ని సెటిల్ చేయాలని బాగా ఆలోచిస్తున్నారు. ఇక మరోవైపు అమల గారు కూడా ఆమె పనుల్లో ఎప్పటికప్పుడు బిజీగానే ఉంటారు. ఇక వీరి ఫ్యామిలీ విషయానికి వస్తే నాగార్జున గారు సరైన దారిలోనే నడిపిస్తున్నారని చెప్పుకోవాలి. కానీ ఈ మధ్య వచ్చిన ఆస్తుల వివాదాలు కానీ, మరోవైపు వస్తున్న ఈ గొడవలు కానీ, కాంట్రవర్సీస్ని కానీ ఎదుర్కొంటూ ముందుకు వెళ్తున్నారు. రియాలిటీ షోలో యాంకర్గా ఉండటం అన్నది అంత సులభమైనదే కాదని చెప్పుకోవాలి. ఎన్నో రకాల ట్రోలింగ్స్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది నాగార్జున గారు కూడా. కానీ అటువంటి రియాలిటీ షోస్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తూ ఆయన సంపాదించుకోవటంతో పాటు మరో కొన్ని బ్రాండ్ ప్రమోషన్స్లో కూడా ఆయన బిజీగా మారుతున్నారు. ఇక బ్రాండ్ ప్రమోషన్స్ విషయానికి వస్తే ఆయన బిజినెస్లలో దూసుకు వెళ్తున్నారు. అనేక పబ్లు, రియల్ ఎస్టేట్స్, అలానే కొన్ని జ్యువెలరీ యాడ్స్లో నాగార్జున గారు బిజీగా ఉంటున్నారు. దీని ద్వారానే ఎక్కువ ఆస్తుల్ని కూడబెట్టినట్టు తెలుస్తుంది. ఇక నటి శోభిత అలానే నాగార్జున గారి పైన వస్తున్న ఈ కాంట్రవర్సీ టాపిక్స్ పైన మరి నాగార్జున గారు ఎప్పుడు స్పందిస్తారో, వీటన్నిటికీ ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతారో అన్నది చూడాలి. నాగచైతన్య శోభిత వివాహం జరిగిన 15 రోజుల తర్వాత ఇలా నా కోడలు పైన అలానే మామ పైన వస్తున్న ఈ టాపిక్స్ అన్నవి సరైనది కాదని చెప్పుకోవాలి. మరి కోడలు అలానే మామ పైన వస్తున్న ఈ కాంట్రవర్సీస్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పేయండి.